Audio Jungle.
Abdul Kalam Azad గారు భారతదేశం నుండి పాకిస్తాన్ విడిపోవడానికి మరి ఆనాడు వారు ఒప్పుకోకుండా పాకిస్తాన్ ఈ దేశంలోనే కలిసి ఉండాలి అని చెప్పి మరి గాంధీ యొక్క విభజనని కూడా ఆనాడు వ్యతిరేకించడం జరిగింది. మహమ్మద్ అలీ జిన్నాతోటి విభేదించడం జరిగింది. కాబట్టి పాకిస్తాన్ అనేది విడిపోవడానికి వీల్లేదు, భారతదేశంలోనే కలిసి ఉండాలని చెప్పి మరి ఆనాడు మరి గట్టిగా వ్యతిరేకించి మరి సరిహద్దు గాంధీ ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ గారు పేరుతోటి ఉన్నాయని సరిహద్దు గాంధీ అని ఆనాడు మరి ఈనాడు మనం పిలుచుకుంటూ ఉన్నాము. కాబట్టి శాంతియుతమైన పద్ధతుల్లో ఆయన మరి దేశ స్వాతంత్రం కోసం కూడా పోరాటం చేయడం జరిగింది.
మూర్తి గారు ఉప్పర్రావు.
అందు మరి మన జాతీయ ప్రభుత్వంలో మొట్టమొదటి విద్యాశాఖ మాత్యులు విద్యలో అనేకమైన సంస్కరణలు ప్రవేశపెట్టి మరి భారతదేశంలో విద్య ఏ విధంగా ఉండాలి అనేది చాలా మరి అనేకమైన సంస్కరణలు చేసిన గొప్ప వ్యక్తి అబ్దుల్ కలాం ఆజాద్ గారు. ఆజాద్ గారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నవంబరు పదకొండో తారీఖున మక్కాలో జన్మించారు. మరి ఈ దేశస్థుడు కాదు. ఆనాడు భారతదేశ స్వాతంత్ర పోరాటంలో మరి మక్కాలో ఉన్న ఆజాద్ గారు భారతదేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొనాలి, మరి బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని అనేక రకంగా మరి దోచుకుంటూ పేద ప్రజల్ని ఇబ్బందులు పెడుతున్నారు, కాబట్టి అన్ని విధాలుగా మరి స్వాతంత్ర పోరాటంలో పాల్గొని భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించే వరకు అవసరమైతే నా ప్రాణాలను కూడా అర్పించాలని ఒక లక్ష్యంతో భారతదేశానికి వారు ఆనాడు రావడం జరిగింది. మరి వచ్చిన తర్వాత మరి అనేకమైన పోరాటాల్లో పాల్గొనడము, జైలుకు వెళ్ళడము, ఎన్నో సంవత్సరాలు జైలు జీవితాన్ని గడపడము, అనంతరం దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత వారు మొదటి విద్యాశాఖ మంత్రిగా మరి భారతదేశంలో నియమించబడడం జరిగింది. ఎందుకంటే వారు అనేకమైన భాషల్లో నిష్ణాతులు, మహాపండితులు. అంతేకాకుండా ఉర్దూ, అరబ్బీ, ఇంగ్లీషు అనేకమైన భాషలు కూడా.